ఇది చాలా హ్యాపీ డే ఫార్ జనపల్లి శ్రీనివాసరావు అండ్ నాకు నా ఫ్రెండ్ భూషి వెంకటరావు గారికి మరి నా మిత్రుడు పిచ్చకా శ్రీనివాసరావుకి మనము ఈ కేసులా వన్ ఇయర్ నుంచి చాలా కష్టపడము మీకు అందరికీ తెలుసు తెలుసా ఈ రోజు న్యాయం గెలిచింది అబద్ధం ఓడిపోయింది తెలుసా ఈ రోజు నుంచే ఈ న్యాయ పోరాటం కంటిన్యూ ఉంటుంది ఈ రోజుకి ఇక్కడ ఆగదు తెలుసా ఈ కేసు మన జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చాని కడిగేసి భారం నా మీద ఉంది ఆ మచ్చ తీసే వరకు ఈ కేసు మీద నేను పోరాటం చేస్తాను ఈ ఫ్యామిలీకి నాకు ఈ ఫ్యామిలీకి నాకు అడ్వకేట్ క్లయింట్ సంబంధం కాదు ఒక ఆత్మ సంబంధం తెసా ఆ ఫ్యామిలీకి జనపల్లి సావిత్రి అమ్మ నా పిన్ని గారు జనపల్లి శ్రీనివాసరావు నా చిన్న బ్రదర్ ఓకేనా వాళ్ళ తా జనపల్లి తాతారావు కూడా నాకు బాబాయ్ గారు ఇక నా ఆత్మా ఫ్రెండ్ భూషి వెంకటరావు కూడా చాలా దీంట్లో కష్టపడ్ నా పిచ్చుక శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడాడు దీంట్లో స్పెషల్ దళిత సంఘాలు కూడా చాలా కష్టపడాయి వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు దీంట్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కూడా ఫారూక్ షుబ్లీ గారు కూడా చాలా ఇది చేశారు దీంట్లో మనం ఎంత కృషి చేసామో మీకు అందరికీ తెలుసు ఈ ఈ సి ఈ సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోండి దళితులు ముస్లిం ఒక గా ఉంటే మనం ఎంత ఫైట్ చేయవచ్చు డబల్ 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 తెలుసా వన్ ప్లస్ వన్ టూ ఎలా ఉంది ఇక్కడ దళితు ముస్లిం కలిసి పని చేస్తే మనం ఒక పవర్ఫుల్ గా ఉంటాము ఒక ఒక ఏదైనా మనం సాధించవచ్చు ఒక్క సంవత్సరంలో సాధించేది ఆరు నెలల సాధించామని ఈ రోజు అనుభవం వచ్చింది మనం డే వన్ నుంచే డే వన్ ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ టూ థౌజండ్ ఎయిటీన్కి జనపల్లి శ్రీనివాసరావు అరెస్ట్ అయితే ట్వంటీ సిక్స్ అక్టోబర్కి సాయంత్రం నేను వచ్చి జనపల్లి శ్రీనివాస్ ఒకలత్నామా తీసుకున్నాను జనపల్లి శ్రీనివాసరావు ఒకనామా ఇచ్చేసప్పుడు జైల్లో ఉన్న హయ్యర్ అదార్ అటార్థి కూడా అతనికి అశ్యూరెన్స్ ఇచ్చారు నువ్వు మంచి లయర్ని నిర్ణయించుకున్నావు శ్రీనివాసు వాళ్ళు కూడా చాలా థ్యాంక్స్ ఇట్లా ఎస్పెషల్ రాహుల్ గారు సూప్రింటెంట్ ఆఫ్ పోలీస్ జైలరు దీనిలో డిఎస్పి వెంకటేశ్వర్ల గారు అండ్ జైలర్ మహేష్ గారు అండ్ మధుబాబు గారు కూడా ఒక చిన్న పిల్ల ఒక చిన్న బాబులాగా అతను జైల్లో చూశారు ఎప్పుడు ఏది ఇది చేయలేదు ఆయన నిన్న మొన్న నిరాహార దీక్ష వన్ వీక్ చేస్తే కూడా అసలు జైల్లో ఎప్పుడు అలౌ చేయరు If you have a situation in the situation, you can continue to permission. You can get a head of the security. Why is <laughs> it that security? You have security security. security security. You have security. security. You have The security. security. You have security. You have security. security. You have security. You have security. You have security. You The security. You have security. You జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యూషన్ ఆఫ్ హెడ్ ఆయన సెక్యూరిటీల అందరం మనం ఉంటా మనకి ఏదైనా అయితే ఆత మీద మనము నెట్టేస్తాం ఓకేనా యాస్ సెలిం చెప్పండి మానేవంది అది మానేవంత ఇప్పుడు ఎందుకు సెక్యూరిటీ కావాలన్నా ఎవరికి సెక్యూరిటీ అవసరం లేదు మాకు సెక్యూరిటీ లా ఉన్నాం మనం అందరూ తెలుసా ఐదు కోట్లు జనరల్ సెక్యూరిటీ లా ఉన్నారు ఏదైనా అయితే దీంట్లో ఫస్ట్ ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఏ టూ ఎవరికైనా చేద్దాం మనం ఓకేనా